ముందుగా ఒక చిన్న నాన్ స్టిక్ పాత్రలో పచ్చిమిరపకాయలు వేసేసాం, గోంగూర వేసాం. మూత పెట్టేసి సిమ్లో పెడితే మగ్గిపోతాయి. అలా ఉడికిన దాన్ని కొంచెం వేడి తగ్గాక చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకుని ఈ గోంగూర పేస్ట్ చేసుకోవడానికి కొంచెం తేనె కూడా వేసేసి ఈ గోంగూర పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటాం. ఒక నాన్ స్టిక్ పాత్రలో మేగడ వేసేసి అందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసి మేగడలో కలిపేసి ఒకసారి మూత పెట్టి మగ్గనిస్తాం. ఉల్లిపాయ ముక్కలు మేగడలో మగ్గిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, మీల్ మేకర్లు వేడి నీళ్ళల్లో వేసేసి తీసేసిన మీల్ మేకర్లు ఇందులో వేసేసాం. తర్వాత అందులో టమోటా ముక్కలు ఇవన్నీ వేసేసి మూత పెట్టి మగ్గనిస్తాం. కొంచెం పచ్చిపోవాలి, ఆ మీల్ మేకర్లు టమోటా ముక్కలు ఉడకాలి. అలా ఉడికిన తర్వాత అందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొద్దిగా చాట్ మసాలా ఈ మూడు వేసేసి గోంగూర పేస్ట్ను కూడా ఇందులో వేసేస్తాం మీల్ మేకర్లో. అంటే గోంగూరలో ఉండే పులుపు అందులో తేనె వేసేసరికి చప్పదనం లేకుండా ఈ మీల్ మేకర్ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఒక నాలుగైదు నిమిషాలు మగ్గనిచ్చి దింపేస్తే ఈ మీల్ మేకర్ స్పెషల్ కర్రీ సిద్ధమవుతుంది.